దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు కారణమైనటువంటి వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో దా ఆ చట్టాన్ని చేసినప్పుడు కేంద్రం దేశవ్యాప్తంగా తీవ్రమైన చర్చ జరిగింది. ప్రజాస్వామ్యానికి విఘాతమని, కొన్ని హక్కులకు భంగం వాటిల్లు వాటిల్లింపజేసే విధంగా ఉంది అని. ఈ మేరకు సుప్రీంకోర్టులో పదుల సంఖ్యలో డెబ్బై ఎనభై పిటిషన్లు దాఖలయ్యాయి. సుప్రీంకోర్టు కూడా ఒకానొక దశలో రోజువారీ విచారణ చేసింది. ఆ విచారణ అప్పుడు చాలా అట్ పీక్స్లో విచారణ జరిగింది. అయితే మేలో విచారణ రెండు వైపులా వాదనలు ముగించి తీర్పు రిజర్వ్ చేశారు. మేలో రిజర్వ్ చేసిన తీర్పు ఇప్పుడు సెప్టెంబర్లో ఈరోజు వెల్లడించారు వక్ఫ్ చట్టం మీద. ఆ చట్టాన్ని అయితే ఏమీ కొట్టేయలేదు, కానీ అందులో కొన్ని అంశాల మీద అయితే సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. జస్టిస్ బిఆర్ గవాయ్ గారి నేతృత్వంలోని ప్రధాన ధర్మాసనం, ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలో ధర్మాసనం కొన్ని వివాదాస్పద సెక్షన్లపై మాత్రం స్టే ఇచ్చింది. అందులో సెక్షన్ త్రీ ఆఫ్ are నిలిపివేయబడ్డారు, stay ఇచ్చింది. సెక్షన్ త్రీ ఆఫ్ ఆర్లో ఆస్తిని వక్ఫ్కు దానం చేయాలంటే కనీసం ఐదు సంవత్సరాలు ఇస్లాం ఆచరించి ఉండాలన్న నిబంధన అనేది నిలిపేశారు. ఎందుకంటే దీన్ని అమలు చేయడానికి సరైన నియమాలు లేకపోతే అధికార దుర్వినియోగం జరిగే అవకాశం ఉంది అని. Next section two of C నిలిపేశారు. నియమిత అధికారి నివేదిక ఇచ్చే వరకు ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా పరిగణించరాదన్న నిబంధన నిలిపేశారు. ఎందుకంటే ఆస్తి హక్కులపై కార్యనిర్వాహక అధికారి తీర్పు ఇవ్వలేరు కాబట్టి. సెక్షన్ త్రీ ఆఫ్ త్రీ సిని నిలిపేశారు. రెవెన్యూ రికార్డుల్లో మార్పులు చేసే అధికారం కలెక్టర్కి ఇవ్వడం అధికార విభజనకు వ్యతిరేకం. అధికారుల తుది నివేదిక వచ్చే వరకు ఆస్తి హక్కులు ప్రభావితం కావు అని. వక్ఫ్ బోర్డులో నలుగురు కంటే ఎక్కువ మంది ముస్లిం కాని సభ్యులు ఉండకూడదు. రాష్ట్ర స్థాయిలో ముగ్గురి కంటే ఎక్కువ ఉండరాదు. వక్ఫ్ బోర్డు ఎక్స్ అఫీషియో అధికారి ముస్లిం సమాజానికి చెందిన వారే ఉండాలి. అయితే Waqf board chief executive officer C E O ముస్లిం సమాజానికి చెందిన వారే ఉండాలని సుప్రీంకోర్టు అయితే సూచించింది. కానీ ముస్లిం కాని వ్యక్తిని సీఈఓగా నియమించే సవరణ ఏదైతే ఉందో దాని మీద ఏమీ స్టే ఇవ్వలేదు. ముస్లిం కాని వ్యక్తిని వక్ఫ్కు సీఈఓగా నియమించవచ్చు అని సవరణ ఉంది, దాని మీద ఏం స్టే ఇవ్వలేదు. కానీ అలా నియమించకుండా ఉంటే బాగుంటుంది అని ఒక సూచన చేసింది సుప్రీంకోర్టు, అంతే. ఇది ఒక మధ్యంతర తీర్పు ఇచ్చారు వీళ్ళు. తుది తీర్పు వచ్చే వరకు వక్ఫ్ ఆస్తుల హక్కులు, స్వాధీనం ఇటువంటివి ఏవి ప్రభావితం కావు అని ఒక మధ్యంతర తీర్పు మాత్రమే ఇచ్చారు, తుది తీర్పు కాదు.
అయితే పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి వక్ఫ్ చట్టాల చరిత్రను పరిశీలించామని, మొత్తం చట్టాన్ని నిలిపివేయడానికి తగిన ఆధారాలు లేవని చెప్పి జస్టిస్ గవాయ్ చెప్పారు. చట్టం రాజ్యాంగబద్ధమనే అనుమానాన్ని ఎల్లప్పుడూ మేము ముందుంచుతాం, అత్యంత అరుదైన సందర్భాల్లోనే అమలును నిలిపివేస్తామని చెప్పి ఆయన అయితే వెల్లడించారు. సో ఈ మూడు సెక్షన్లకు సంబంధించి ఈ వివాదాస్పద నిబంధనలు మాత్రం స్టే ఉంది, అండ్ మిగిలిన చట్టం అయితే చెల్లుబాటు అవుతుంది. సో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం, మధ్యంతర జడ్జిమెంట్, మధ్యంతర తీర్పు ప్రకారం.